తక్కువ చేశారేమో కానీ చాలా పెద్ద అంతా ఇండియా ఆడిన ప్లేయర్సే ఉంటారు, భారతదేశానికి ప్రాతినిధ్యం వహించిన ఆటగాళ్లే ఉంటారు. కాబట్టి మనం ఆదిలాబాదు చాలా స్కిల్స్ ఉంటాయి, చాలా ప్రాధాన్యత. మనం ఆదివాసీ పిల్లలం, ట్రైబల్స్ పిల్లలు, ఇక్కడ ఉన్నటువంటి జనరల్ పిల్లలు కూడా బాగుంటది. కానీ మనము ఈ మన క్షేత్రస్థాయిలోనే పరిమితం కాకుండా జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో వెళ్ళాలంటే మా ప్యాషన్ ఏదైతే ఉందో, నీవు కబడ్డీ అనుకుంటావా అయితే ఆ ప్యాషన్ని నీ ప్రొఫెషన్గా మార్చి దాని వెంట నీవు ప్రతిరోజు, నేను పెళ్ళైనా మా పాప పుట్టిన తర్వాత కూడా రెండు వేల పదమూడు వరకు ఎక్సర్సైజ్ రోజు ఐదు కిలోమీటర్లు రన్నింగ్ చేసేవాడిని. ఎందుకంటే ఎప్పుడో ఒక అవకాశం వస్తే పోదాం, మనం ఆదర్శంగా నిలుద్దామనే ఆలోచన. పెళ్ళైన తర్వాత కూడా సూర్యాపేట, నల్గొండ డిస్ట్రిక్ట్కి వెళ్ళడం జరిగింది. అందుకని ఈ సమయం, ఈ వయసు మీకు తిరిగి మళ్ళీ రాదు. ఒక్కసారి పిల్లలారా, మీరందరూ కూడా మీ అమ్మ నాన్నల జీవితాలను చదవండి, మీ జీవితాలను చదవండి, మీ సమాజాన్ని చదవండి. పుస్తకాలే కాదు, మీ జీవితాలను అనాలిసిస్ చేయండి. అప్పుడు జీవితం ఏమి ఏందనేది మనకు ఏర్పడుతుంది. కాబట్టి మనం రేపు మన వెనుకల బాధ్యతలు ఉన్నాయనే దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మొక్క వంగనేది మానే వంగదన్నట్టు ఇప్పుడే మనము మనకి ఏ బరువు బాధ్యతలు లేవు. ఇంటికాడ వెళ్తే అమ్మ నాన్నలు మన ఖర్చులకు డబ్బులు ఇస్తారు. రాయిగూడ పోవాలంటే, ఇచ్చోడ పోవాలంటే, బడికి పోతున్నాను నానంటే లేవు. కాబట్టి మనము ఇప్పుడు ఉన్నటువంటి యవనంలో మన సెల్ఫ్ని కంట్రోల్గా ఉంచుకొని నడిస్తే, బాధ్యతగా నడిస్తే నడిస్తే డెబ్బై ఐదు సంవత్సరాలు మన సంసార జీవితంలో సుఖపడతాం. ఒకవేళ మనం వేసే ఇప్పటి నుంచే తప్పుటడుగులు వేస్తే జీవితాంతం బాధపడతాం. కాబట్టి పిల్లలందరూ కూడా గ్రహించాలి, మీ అమ్మ నాన్నలు ఇక్కడికి పంపింది ఈ రాయగూడ హాస్టల్లో నా పిల్లవాడు నాలాగా ఉండద్దు, నా పిల్లవాడు నాలాగా ఉండద్దు, నా అబ్బాయి నాలాగా ఉండద్దనే ఆలోచనతో మిమ్మల్ని ఇక్కడికి పంపడం జరిగింది. కూలి చేసో నాలు చేసో వ్యవసాయం చేసుకోను, మా పిల్లవాడు బాగా చదవాలి, సమ సమాజంలో కలిసిపోవాలి, ఒక గొప్ప స్థాయిలో ఉండాలనే ఆలోచనతో మిమ్మల్ని ఇక్కడికి పంపారు. కాబట్టి వారి ఏదైతే కోరిక ఉందో ఆ ఆకాంక్షలను వమ్ము చేయకుండా మీరు ఇక్కడ బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయ విద్యను పూర్తి స్థాయిలో అభ్యసిస్తూ, ఎందుకంటే ఈ భారతదేశం ఇలాంటి యువత రేపు ఈ దేశానికి భవిష్యత్తులో బాటలు వేస్తార వేస్తారని దేశం ఎదురు చూస్తున్నది, ఇక్కడ భారతదేశ సమాజం ఎదురు చూస్తున్నది. కాబట్టి ఈ సమాజం, ఈ దేశ బాధ్యతలు, ఈ సమాజ బాధ్యతలు రేపు మాలాగా మీరు మీరు నడపాలి. కాబట్టి మీరందరూ కూడా చాలా మంచి అవకాశం. మీరందరూ కూడా గట్టిగా ఇప్పుడు ఇక్కడ సెలక్షన్స్ కి వచ్చిన వాళ్ళు నీ ప్రాధాన్యత పైన దాదాపు పీటీ సార్లు ఇక్కడ ఉన్నారు అందరూ. ఎవరైతే నైపుణ్యత ఉన్నటువంటి పిల్లవాళ్ళకే సెలక్షన్ ఇస్తారని నేను పీటీ సార్లను కూడా కోరుతున్నా. ఎందుకంటే మీ పైన ఆధారపడు, నేను ఎప్పుడు కూడా ఒక పీటీ సార్ మీదనో ఎవరి మీద ఆధారపడి పోలేదు. నేను నేను ఖచ్చితంగా జాతీయ స్థాయిలో ఆడాలంటే తొంభై ఐదులో ఫస్ట్ సెలక్షన్ జన్నారంలో జడ్పీ హై స్కూల్లో జరిగింది, నాకు రాలేదు. తర్వాత నిజామాబాద్ లో జరిగింది, రాలేదు. మహబూబ్ నగర్ లో నేను ఆదిలాబాద్ జిల్లాకు కెప్టెన్ గా పోయిన తర్వాత నా బనీన్ నంబర్ వన్ నంబర్ మనకు మూడవ స్థానం వచ్చింది మహబూబ్ నగర్ డిస్టిక్ లో. అప్పుడు నా వన్ నంబర్, అప్పుడు మనకు డిఎస్డిఓగా మన సుధాకర్ సార్ గారు ఉన్నారు, గణేష్ కు చాలా తెలిసి ఉంటది. అరే కోటేష్, నీ ఆట ఇప్పుడు పన్నెండు కోచ్లు పక్కన ఉన్నారు, ఇప్పుడు ఏది మిస్టేక్ జరిగినా నీ సెలెక్షన్ పోతుంది, చాలా జాగ్రత్తగా ఆడు బాబు అని చెప్పారు. నిజానికి అప్పుడు నేను చాలా పికప్ లో ఆడి నా సెలెక్షన్ ని తెచ్చుకున్నా. ఎవరో మీద ఆధారపడకూడదు, మన ఆట మీద మన గ్రౌండింగ్ అంతా ఉండాలి. ప్రతిరోజు కూడా మనము ఇక్కడ పైసలు తలగాయి, ఇప్పుడు ఏడన్నా ఏమైనా ఉన్నదా? సున్నమే ఇట్లా గీతలేసి మైదానం ఉంటే ఆడచ్చు, దీనికి ఏ ఖర్చు కాదు, ఉచితంగా దొరికేది ఒకటే ఒకటి కబడ్డీ. ఇప్పుడు చూడండి ప్రో కబడ్డీలో ఎంత ఫేమస్ అయిపోయింది, అప్పుడు లేదు. ఒకవేళ ఆ కాలంలో ఉంటే నేను ప్రో కబడ్డీలో ఉండేవాడినేమో. నా ఫ్రెండ్ ఉన్నారు అక్కడ, శ్రీనివాస్ రెడ్డి, పోయినసారి మన తెలుగు టైటన్స్ కే కోచ్ గా ఉన్నారు కదా, ఆ శ్రీనివాస్ రెడ్డి స్వయాన మేమిద్దరం ఆడిన వాళ్ళం హర్యానా ఇస్తారు నేషనల్స్. కాబట్టి మనము మనకు మన ప్రయారిటీని బట్టి, మనం ప్రాక్టీస్ చేసింది బట్టి మన స్కిల్స్ ని డెవలప్ చేయాలి, మన బాడీని డెవలప్ చేయాలి. అలా డెవలప్ చేస్తే ఆటోమేటిక్ ప్రతిరోజు వాలీబాల్ ఆడే క్రీడాకారులకు కూడా చెప్తా, నువ్వు ఎప్పుడైతే నిరంతరం నువ్వు రన్నింగ్ చేసి ఎక్సర్సైజ్ చేసుకొని గ్రౌండ్ లో దిగుతావో అప్పుడు నీకు అన్ని మూమెంట్స్ వస్తాయి. ఏదో డైరెక్ట్ వచ్చి వాలీబాల్ ఆడుతా అంటే నడవదు, నువ్వు గెలవు కూడా, నీకు మూమెంట్ కూడా రాదు. కాబట్టి ప్రతిరోజు ప్రాక్టీస్ ఉండాలి. ఏ బాల్ను ఎలా కొట్టాలి, ఏ ఎక్సర్సైజ్, నార్మల్ ఎక్సర్సైజ్, ఎక్కడ ఏదో జిమ్ గిమ్ అవసరం లేదు ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. కాబట్టి మీరందరూ కూడా మంచి మూమెంట్ ఇది. ఖచ్చితంగా నీకు గోల్ ఉంటే, ఇదే కాదు నేను రాయగూడ వరకు వచ్చిన కదా సరిపోతుంది, రాయగూడ ఇక్కడ ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయులు చూసారు, మిగతా పాఠశాల వాళ్ళంతా పిల్లలు వచ్చి చూసారు కదా, చాలా పెద్ద క్రీడాకారుని ఆయన అంటే ఇది కాదు, ఇక్కడ నుంచి పోతా ఖచ్చితంగా జిల్లాలో కూడా నాకు ఒక తంటు స్థానం ఉండాలి, మా ఊరి, మా గ్రామం, మా మండలం, మా గ్రామ పంచాయతీ పేరు నిలబెడతానే ఆశ మీకుంటే మీరు ముందుకు వెళ్తారు. నిరుత్సాహపడద్దు.
ఓటమి అనేదే గెలుపుకు నాంది. ఎప్పుడు ఓడిపోతే కూడా బాధపడద్దు. ఒక ఓట ఓడిపోయినామంటే అది గెలుపుకు ఒక మెట్టు అనుకొని నడాలే తప్ప గే- ఓడిపోతే మనం నారాజు కావద్దు. ఎన్నోసార్లు మనం ఓడిపోతే కూడా ముందుకు పోవడానికే ప్రయత్నించాలి. ఎందుకంటే నా క్రీడా జీవితంలో కూడా చాలా ఒడిదుడుకులు వచ్చాయి. అసలు నాకు సెలెక్షన్ వస్తుందా రాదా, చాలా ఎప్పుడు.